Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలో స్వామీజీలకు కొదవే లేదు. ప్రతి మతంలో స్వామీజీలు ఉన్నారు. అలాగే దొంగ స్వామీజీలు కూడా ఉన్నారు. కొంతమంది దొంగ స్వామీజీలు జైల్లో కూడా ఉన్నారు. స్వామీజీలు అనగానే మనకి నిత్యానంద స్వామి గుర్తుకొస్తాడు. నిత్యానంద స్వామికి సంబంధించిన ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. సరే, నిత్యానందాన్ని పక్కన పెడదాం. పూర్వకాలంలో అలాగే పురాణాల్లో మునులు ఋషులు కొన్ని రోజులు, సంవత్సరాలు, వేల సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేసేవారు. ఈ మునులు ఋషులు తపస్సు చేస్తున్నప్పుడు చీమలు పుట్టలు కూడా పెట్టేసేవి. అందులో చీమలు, పాములు కూడా దూరేవి. అయినా సరే మునులు చలించకుండా ఘోరమైన తపస్సు చేయడంలో నిమగ్నం అయిపోయారు. ఒక్కొక్కసారి ఈ మునులు ఋషుల తపస్సును భగ్నం చేయడానికి దేవేంద్రుడు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తములను కూడా పంపించేవాడు. వీళ్ళందరూ కిందకి దిగొచ్చి ఈ మునులు ఋషుల ముందరు రారా రారా అంటూ డ్యాన్స్ చేసి కవ్వించేవారు. అయినా సరే మునులు ఋషులు అవేమీ పట్టించుకోకుండా, చలించకుండా ఘోరమైన తపస్సు చేయడంలో నిమగ్నమైపోయారు. వీళ్ళ తపస్సుకి భగవంతుడు మెచ్చి ప్రత్యక్షమై, భక్త, ఏమి నీ కోరిక అంటే మునులు ఋషులు ఏవో కోరికలు కోరుకునేవారు. భగవంతుడు అవన్నీ తీర్చేవారు. ఒక్కొక్కసారి ఈ మునులు ఋషులు ధ్యానముద్రలోకి వెళ్ళిపోయేవారు. అంటే సమాధిలోకి వెళ్ళిపోయి కొన్ని రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఆ ధ్యాన సమాధిలో ఉండి మళ్ళీ తిరిగి బతికి బయటకు వచ్చేవారిని కొంతమంది చెబుతూ ఉంటారు, సినిమాలో చూపిస్తూ ఉంటారు. సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ 21వ శతాబ్దంలో కూడా అటువంటి స్వామీజీలు ధ్యానముద్రలకి సమాధిలోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు అని కొంతమంది భక్తులు అంటున్నారు. జలంధర్లోని నూర్ మహల్లో ఒక దివ్యజ్యోతి జాగృతి అనే ఒక ఆశ్రమం ఉండేది. ఈ దివ్యజ్యోతి జాగృతి అనే సంస్థలోని ఆశ్రమంలో అశుతోష్ మహారాజ్ అని ఒక స్వామీజీ ఉండేవారు. ఈ అశుతోష్ మహారాజ్కి ఆ జలంధర్లోనే కాకుండా జలంధర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో, అలాగే వివిధ రాష్ట్రాల్లో, మన దేశంలోని అనేక రాష్ట్రాల్లో, అలాగే దేశ విదేశాల్లో ఎంతోమంది భక్తులు, ఎంతోమంది శిష్యులు ఉన్నారు. ఇటువంటి శ్రీ అశుతోష్ మహారాజ్ 2014 జనవరి 28వ తారీఖు చనిపోయాడు. డాక్టర్లు క్లినికల్గా అశుతోష్ మహారాజ్ గుండెపోటుతో చనిపోయాడని అంటే ఈ అశుతోష్ మహారాజ్ శిష్యులు, భక్త బృందం, చత్, మా గురువుగారు చనిపోవడం ఏంటి, మా గురువుగారు గుండెపోటుతో చనిపోవడం ఏంటి, మా గురువుగారు సమాధిలోకి వెళ్ళారు, భగవంతుని దర్శించుకొని మంచి చెడు మాట్లాడి మళ్ళీ సమాధి నుంచి తిరిగి బయటకు వస్తారు, అంతే తప్పితే మా గురువుగారు చనిపోలేదు అని మొండి పట్టుకుని కూర్చున్నారు. మరోపక్క అశుతోష్ మహారాజ్ కుటుంబ సభ్యులు, ఒరు బాబు, మా ఓడు చచ్చిపోయాడు, ఆ డెడ్ బాడీని మాకు అప్పగించారంటే మేము అంత్యక్రియలు, దాన సంస్కారాలు అవేవో పూర్తి చేసుకుంటా ఉంటే చత్ మళ్ళీ చచ్చిపోయాడు అంటారు. ఆయన సమాధిలోకి వెళ్ళాడు, సమాధి నుంచి తిరిగి బయటకు వస్తారు, ఆయన భగవత్ స్వరూపులు, భగవంతుడితో మంచి చెడు మాట్లాడి వస్తారంటే మీరేంటి చచ్చిపోయానంటారేంటి అని ఈ భక్త బృందం శిష్యులు డెడ్ బాడీని ఇవ్వడానికి ఒప్పుకోలేదు. మరి మనిషి చనిపోయిన తర్వాత దాన సంస్కారాలు, సమాధి ఇవి చేయాలి, లేకపోతే బాడీ అంటే శవం కుళ్ళిపోయి వాసన వస్తుంది.
అందుకనే ఈ అశుతోష్ మహారాజు శిష్యులు, భక్త బృందం అశుతోష్ మహారాజ్ డెడ్ బాడీని ఒక డీప్ ఫ్రీజర్లో పెట్టి ఉంచారు. దాంతో శవం కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంది. మరోపక్క ఎప్పుడైతే ఈ ఆశ్రమానికి సంబంధించిన ఈ అశుతోష్ మహారాజ్ చనిపోయాడో, ఈ ఆశ్రమానికి సంబంధించిన లావాదేవీల గురించి కొంతమంది కోర్టుకు ఎక్కారు, కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కొంతమంది ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఎందుకంటే ఆశ్రమం అన్న తర్వాత విరాళాలు వెల్లువలా వచ్చి పడుతూ ఉంటాయి. మన దేశంలో ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. భక్తి అనగానే ఎంతోమంది విరాళాలు ధారాళంగా ఇస్తూ ఉంటారు. భక్తి అలాంటిది. ఆశ్రమానికి విరాళాలు వెల్లువగా వచ్చాయి. అవన్నీ అశుతోష్ మహారాజ్ బతుకున్నప్పుడు ఆ లావాదేవీలు అవన్నీ చూసుకునేవాడు. మరి ఇప్పుడేమో చనిపోయాడు. మరి ఈ లావాదేవీలు ఇవన్నీ ఎవరు చూసుకుంటారు? దాంతో ఆయన శిష్యులోనే కొంతమంది లుకలుకలు, కొంతమంది కొట్లాడుకుని కోర్టుకు ఎక్కారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. కోర్టేమో, ఒరే బాబు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయమాకండి, మీ సావు మీరు సావండ్రా బాబు, ఏమన్నా అన్నానంటే మళ్ళీ మీ భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని కోర్టు చేతులెత్తేసింది, పట్టించుకోలేదు. అలాగే ప్రభుత్వం కూడా ఎందుకు వచ్చిన గొడవ, మీ సావు మీరు సావండ్రా బాబు అని చెప్పేసి ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. దాంతో ఈ శిష్యులు, ఈ భక్త బృందం ఈ అశుతోష్ మహారాజ్ డెడ్ బాడీని డీప్ ఫ్రీజర్లో పెట్టి ఉంచేసింది. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. అశుతోష్ మహారాజ్ సమాధి నుంచి బయటకు వస్తారని శిష్యులు, భక్త బృందం ఇదంతా ఆ డీప్ ఫ్రీజర్ బయట ఉండి భజనలు అవి చేస్తుంది. కానీ ఎంతకీ అశుతోష్ మహారాజ్ సమాధి నుంచి బయటికి రావట్లేదు. అలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయాయి, 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక్కడ 2024 జనవరి 28వ తారీఖు లక్నోలో ఆనంద్ ఆశ్రమం అని ఒకటి ఉండేది. ఈ లక్నోలోని ఆనంద్ ఆశ్రమంలో సాధ్వి అశుతోష్ ఆంబరి అనే ఒక గురిని ఉండేది. ఈ అశుతోష్ ఆంబరి అశుతోష్ మహారాజు శిష్యురాలు. అంటే ఈ దివ్యజ్యోతి జాగృతి సంస్థకి సంబంధించిన ఉపసంస్థలు ఎన్నో దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉపశాఖలు, ఉపసంస్థలు ఇవన్నీ ఉన్నాయి. అలాగే లక్నోలో ఆనందాశ్రమం కూడా ఈ దివ్యజ్యోతి జాగృతి సంస్థకి ఉపశాఖ. ఈ ఆశ్రమంలో అశుతోష్ ఆంబరి అనే ఒక సాధ్విమణి ఉండేది. ఈ సాధ్వి అశుతోష్ మహారాజ్ శిష్యురాలు. సరిగ్గా అశుతోష్ మహారాజ్ జనవరి 28, 2014లో చనిపోతే, ఆయన చనిపోయిన 10 సంవత్సరాలకి, కరెక్ట్గా 10 సంవత్సరాలకి, అంటే 2024 జనవరి 28వ తారీఖు అశుతోష్ ఆంబరి వీడియోలో తన శిష్యులకి, తన భక్తులకి ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ వీడియోలో అశుతోష్ ఆంబరి ఏమందంటే, ఇప్పుడు నేను సమాధిలోకి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. గురువుగారు అశుతోష్ మహారాజు సమాధిలోకి వెళ్ళిపోయి 10 సంవత్సరాలైంది. ఆయన్ని ఇక మేల్కొల్పాలి. ఆయన్ని మేల్కొల్పి ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నారో పాపం, ఏ దేవుడి దగ్గర ఉన్నారో ఏంటో ముచ్చట్లు పెడుతున్నాడో ఆయన దగ్గరికి వెళ్ళి, గురువుగారు మీ భక్తులు శిష్యులు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, మీరేంటి ఇక్కడ ఉన్నారు అని ఆయనకి నచ్చజెప్పి ఆయన్ని నేను తోడుకొని వస్తాను.
మీరేమీ కంగారు పడద్దు, దేవుడు చెప్పాడు, నేను వెళ్తున్నాను, నేను సమాధిలోకి వెళ్ళిన తర్వాత నా తలని మీ ఒడిలో పెట్టుకుని ఉంచండి, నా తలని ఎప్పటికీ మీ ఒడిలోనే ఉంచండి అని చెప్పి ఈ అశుతోష్ అంబరి సమాధిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే సమాధిలోకి వెళ్ళిపోయిందో ఈ విషయం ఇక్కడ జలంధర్లోని దివ్య జాగృతి సంస్థ ఈ ఆశ్రమం వాళ్ళకి తెలిసింది. అందులో కొంతమంది శిష్యులు, చత్, ఇదంతా ఒక పబ్లిసిటీ స్టంట్, మా గురువు గారిని సమాధిలోంచి తీసుకురావడానికి ఆవిడ వెళ్ళడం ఏమిటి, ఆవిడ వెళ్తే సమాధిలోకి వెళ్తుందా, ఇదంతా ఒక పబ్లిసిటీ స్టంట్, చత్, ఇవన్నీ మేము నమ్మం అని అంటే ఇక్కడ ఈ అశుతోష్ అంబరి శిష్యులు భక్తులు చత్ అలాంటిదేమీ కాదు, వాళ్ళు అలాగే అంటారు, మా గురిని తన గురువు గారు అశుతోష్ మహారాన్ని తీసుకెళ్ళడానికి సమాధిలోకి వెళ్ళండి, కాసేపు ఓపిక పట్టండి, ఆవిడే సమాధి నుంచి బయటకు వస్తుంది, మీరే చూస్తూ ఉండండి అని చెప్పి వాళ్ళు వేచి ఉన్నారు. ఇక్కడ రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, కానీ అశుతోష్ అంబరి సమాధి నుంచి బయటికి రావట్లేదు. ఇక్కడ అశుతోష్ అంబరి తలని ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటున్న ఈ శిష్యులు లేదా శిష్యురాలు ఎంతసేపని తలను ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటారు? 1 గంట 2 గంటలంటే కూర్చోవచ్చు. మళ్ళీ శిష్యుడికి లేదా శిష్యురాలికి ఆకలి అవుతుంది, వాళ్ళు కూడా వాటర్ తాగలే, వాళ్ళు కూడా ఒకటికి పోవాలి, రెండుకు పోవాలి. దాంతో 2 గంటలు కూర్చున్న తర్వాత నాకు అర్జెంటుగా వస్తుంది అని వేరే శిష్యుడికో శిష్యురాలు చెప్తే వాళ్ళు వచ్చి తలను ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటున్నారు. అలా నెల రోజులు గడిచిపోయాయి, కానీ అశుతోష్ అంబరి సమాధి నుంచి బయటికి రాలేదు. దాంతో కొంతమంది కోర్టుకు ఎక్కారు, కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కొంతమంది ప్రభుత్వానికి కంప్లైంట్ చేశారు. అప్పుడు కూడా కోర్టు, ఒరే బాబు మీ సావు మీరు సావండి, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయమాకండి అని చేతులు ఎత్తేసింది. ఎందుకంటే మనోభావాలకు సంబంధించిన విషయం. దాంతో ప్రభుత్వ డాక్టర్లు, ప్రైవేటు డాక్టర్లు కొంతమంది వచ్చి అశుతోష్ అంబరిని పరీక్షించారు. పరీక్షిస్తే నాడి కొట్టుకోవట్లేదు, గుండె కొట్టుకోవట్లేదు, శ్వాస ఊపిరి తీసుకోవట్లేదు. దాంతో నెల రోజుల పాటు ఏమీ తినకుండా తాగకుండా ఉంటే ఏ మనిషి అయినా బతుకుంటాడు కదా. డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, ప్రైవేటు డాక్టర్లు అశుతోష్ అంబరి చనిపోయింది అని డిక్లేర్ చేస్తే ఇక్కడ ఈ గురువులు భక్త బృందం చట్ చనిపోయిందంటారండి సమాధులకు వెళ్తే అని వీళ్ళు కూడా అశుతోష్ అంబరి చనిపోయింది అన్న విషయాన్ని ఒప్పుకోవట్లేదు. దాంతో ఈ డాక్టర్లు, ప్రైవేటు డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు మేము చెప్పాల్సింది చెప్పాం, ఆ తర్వాత మీ సావు మీరు సావండి అని చెప్పి వీళ్ళు కూడా బయటకు వచ్చేసారు. ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, గవర్నమెంట్ కోర్టు పట్టించుకోవట్లేదు, మాకు తెలియదు మాకు తెలియదు అంటూ ఊరుకుని కూర్చున్నారు. నెల రోజులు గడిచిపోయింది. నెల రోజుల లోపల తన గురువు గారైన అశుతోష్ మహారాజుని తీసుకొస్తానని చెప్పిన ఈ అశుతోష్ అంబరి నెల రోజులు అవుతున్నా సరే సమాధి నుంచి బయటికి రావట్లేదు. అలా 2 నెలలు గడిచిపోయాయి, 3 నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు ఈ రోజు మే 1వ తారీఖు. ఒకవేళ జనవరి 28వ తారీఖు సమాధిలోకి వెళ్ళిన అశుతోష్ అంబరి నెల రోజుల లోపల తిరిగి వస్తానంటే ఫిబ్రవరి 28కి ఒక నెల, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి 28 అయిపోయింది, ఏప్రిల్ 28, 3 నెలలు గడిచిపోయాయి. అయినా సరే అశుతోష్ అంబరి సమాధి నుంచి బయటికి రాలేదు. మరి డాక్టర్లేమో క్లినికల్గా చనిపోయిందని డిక్లేర్ చేశారు.
చనిపోయిన తర్వాత మనిషి డెడ్ బాడీ కుళ్ళిపోతుంది, వాసన కొడుతుంది. మరి ఈ 3 నెలలైన అశుతోషాంబరి డెడ్ బాడీ పాడవలేదు, కుళ్ళిపోలేదు. ఎందుకు అంటే ఈ అశుతోషాంబరి డెడ్ బాడీని కూడా ఒక చల్లటి గదిలో ఉంచారు. ఆ గదిలో 4 ఏసీలు లేదా 10 ఏసీలు ఎన్ని ఏసీలు పెట్టారు, మొత్తానికి ఆ గదినంతా చల్లగా ఉంచారు. పైగా ఈ శిష్యులు, ఈ భక్త బృందం ఈ అశుతోషాంబరి డెడ్ బాడీకి ప్రత్యేకమైన రసాయనాలు, లేపనాలు ఇవన్నీ రాస్తూ ఉన్నాయి. దాంతో డెడ్ బాడీ పాడవకుండా ఉంది. మరి ఏం రసాయనాలు పుస్తుంది, ఎటువంటి లేపనాలు, ఎటువంటి ఆకుపసళ్ళు ఏం పుస్తుందో ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరికీ చెప్పట్లేదు. పోనీ ఆ గదిలోకి వెళ్ళి పరీక్షిస్తాము అంటే ఎవ్వరికీ అనుమతి లేదు. పోలీసులు వెళ్ళలేరు, మీడియా వెళ్ళలేదు, సోషల్ మీడియా, ప్రభుత్వం, కోర్టు ఎవ్వరూ వెళ్ళడానికి ప్రవేశం లేదు. కేవలం కొంతమంది భక్తులు, శిష్యులు మాత్రమే ఆ గదిలో ఉన్నారు. ఆ గదిలో ఉండి ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము డెడ్ బాడీ చెడిపోకుండా ఉండడం కోసం, డెడ్ బాడీ అన్నట్టు కాదు, పార్థివ శరీరం సమాధిలోకి వెళ్ళింది అని శరీరం పాడవకుండా ఉండడం కోసం కొన్ని ప్రత్యేకమైన రసాయనాలు, లేపనాలు అవి పూస్తూ ఉంది. ఏం జరుగుతుంది ఏంటని ఇంటర్వ్యూ చేద్దామని మీడియా ట్రై చేసినా కూడా మీడియాకి నో ఎంట్రీ, ఎవ్వరికీ నో ఎంట్రీ. కేవలం ఆ భక్తులు, శిష్యులు మాత్రమే లోపల ఉంటున్నారు, లోపల పర్యవేక్షిస్తున్నారు. లోపల ఏం జరుగుతుందో ఎవ్వరికి తెలియదు. మరోపక్క ఏంట్రా బాబు, మరి ఈ అశుతోషాంబరి నెల రోజుల లోపల తన గురుగారైన అశుతోష్ మహారాజుని తీసుకొస్తానని చెప్పింది, 3 నెలలు అవుతున్నా ఇంకా రాలేదు ఏంటని అడిగితే, ఏంటండి అంత తొందర, ఓపిక పట్టండి, మనిషి తర్వాత కొద్దిగా సహనం ఓపిక ఉండాలి, వస్తుంది, ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది. మొత్తానికి వెళ్ళింది, అక్కడ ఏం పనులు చేస్తుందో, ఏమో ఎలగబడుతున్నారో ఏమిటో, మొత్తానికి వాళ్ళిద్దరు గురు శిష్యులు, శిష్యురాలు ఇద్దరు మాట్లాడుకుంటారు, తిరిగి వస్తారని చెప్పి నమ్మకంగా భక్తులు, శిష్యులు వీళ్ళందరూ చెప్తున్నారు. 3 నెలలైంది, ఇంకా తిరిగి రావట్లేదు. ఈ లక్నోకు సంబంధించిన డాక్టర్లు, సైకలాజిస్టులు వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, ఇది ఒక మానసికమైన జబ్బు, మానసిక వ్యాధితో బాధపడుతున్నారు. ఒక మనిషిని తీసుకురావడం, ఇంకో మనిషి సమాధిలోకి వెళ్ళడం ఏంటి? అక్కడేమో అశుతోష్ మహారాజ్ ఆల్రెడీ గుండెపోటుతో పోయాడు, ఇక్కడ ఆయన్ని తీసుకొస్తానని చెప్పి ఈ సమాధిలోకి వెళ్ళింది. నెల రోజుల పాటు అన్నము, తిండి, తిప్పలు ఏమీ తినకుండా ఉంటే ఈవిడ కూడా పోయింది. మరి ఇది ఒక మానసికమైన జబ్బు. ఈ శిష్యులు, ఈ భక్తులు వీళ్ళందరూ ఒక మానసికమైన చాంచల్యంతో, జబ్బుతో, వ్యాధితో బాధపడుతున్నారు అని ఇక్కడ సైకాలజిస్టులు, డాక్టర్లు వీళ్ళందరూ అనౌన్స్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఈ శిష్యులు, ఈ భక్త బృందం మాత్రం ఇవేమి పట్టించుకోవట్లేదు. తమ గురువిని అశుతోషాంబిక ఎప్పటికైనా తిరిగి వస్తుందన్న నమ్మకంతో వీళ్ళున్నారు. కోర్టు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వము పట్టించుకోవట్లేదు. మరోపక్క కొంతమంది తమ గురువైన అశుతోష్ మహారాజుని తీసుకెళ్ళడానికి ఇక్కడ అశుతోషాంబిక సమాధిలోకి వెళ్ళింది, అట్నుంచి అటే వెళ్ళిపోయింది. మరి ఈవెన్ని తీసుకురావడానికి ఇంకొక శిష్యుడు లేదా శిష్యురాలు కూడా సమాధిలోకి వెళ్తారా అని కామెంట్లు కొంతమంది చేస్తున్నారు. మరి ఎంతకాలం అనేది చెప్పి ఈ అశుతోషాంబిక తలని ఒళ్ళో పెట్టుకుని కూర్చోవాలి?
ఒక నెల రోజులంటే అయింది, 2 నెలలు 3 నెలల పాటు అశుతోష్ అంబిక తలని ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటున్నారు. ఆ రూమ్లోకి ఎవరికి ఎంట్రీ లేదు. ప్రత్యేకమైన రసాయనాలు, లేపనాలు ఇవన్నీ డెడ్ బాడీకి రాస్తున్నారు. అందుకే పాడవకుండా ఉంది అని బయటికి వస్తున్న వార్తలు. మరి తమ గురువైన అశుతోష్ మహారాజుని సమాధిలోంచి మేల్కొల్పి తీసుకొస్తానని, నెల రోజుల లోపల వస్తానని చెప్పి వెళ్ళిన అశుతోష్ అంబిక ఇంతవరకు 3 నెలలైనా తిరిగి రాలేదు. మరి ఎప్పటికి తిరిగి వస్తుందో ఏంటో అన్నది మనం వేచి చూడడం తప్పితే మనం చేయగలిగింది ఇంకేమీ లేదు. ఒకవేళ తెలుగు రాష్ట్రాల్లో అశుతోష్ మహారాజుకి సంబంధించిన భక్తులు, శిష్యులు ఎవరైనా ఉంటే, అలాగే అశుతోష్ అంబిక భక్తులు, శిష్యులు ఎవరైనా ఉంటే వాళ్ళ అనుభవాలు కామెంట్ రూపంలో తెలియజేస్తే అందరికీ తెలిసినట్టుగా అవుతుందని చెబుతూ ఈ కథని ఇంతటితో ముగిస్తాను. చాలామంది ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు, ఎంతోమంది మెయిల్స్ కూడా చేస్తున్నారు, పలానా స్టోరీ చెప్పమని, పలానా విషయాలు అవి చెప్పమని. అవన్నీ గమనిస్తున్నాను. దానికి కొద్దిగా టైం పడుతుంది. రోజుకి 2 వీడియోలు ఇక ముందు చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి కూడా మీ అభిప్రాయాలు ఏంటి అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంతమంది కామెంట్లు వాళ్ళ పేర్లు అవి చదువుతాను. మెయిల్స్ కూడా చాలామంది మా పేర్లు చెప్పమని అడుగుతున్నారు కాబట్టి చాలామంది కొన్ని కామెంట్లు చేశారు. ఇందులో జయలక్ష్మి సింగరాజు, హాయ్ జయలక్ష్మి సింగరాజు గారు, మీ కామెంట్లు అవి అప్పుడప్పుడు చూస్తున్నాను. మెయిల్స్ ఎక్కువగా చూస్తాను నేను. అలాగే S Pranay, hi Pranay, keep watching my videos. Ravi Varma, hi Ravi Varma, నా వీడియోలు నచ్చుతానని అనుకుంటున్నాను. అలాగే కామెంట్స్ పెడుతూ ఉండండి. అలాగే రాణికుమారి గారు, మీ కామెంట్లు అవి చాలా బాగుంటున్నాయి, చూస్తున్నాను. అలాగే రాణికుమారి దొల్లా అని ఇంతకుముందు మీరు రాణికుమారి ఇద్దరు ఒకటేనా, ఈ రాణికుమారి వేరు ఆ రాణికుమారి వేరేనా, అది కూడా నాకు కొద్దిగా క్లారిటీ ఇస్తే I will be very happy. అలాగే మీనాకుమారి గారు, హాయ్ మీనాకుమారి గారు. సత్యగౌరి బల్లా గారు, మీరు చాలా కామెంట్లు పెడుతున్నారు, చూస్తున్నాను, చాలా బాగుంటున్నాయి. Keep watching my videos, thank you very much. అలాగే శిఖామణి విజయ, హాయ్ శిఖామణి విజయ గారు. ముదిరాజ్ విజయ్ కుమార్, హాయ్ విజయ్ కుమార్. అక్కెర వాసు, హాయ్ వాసు గారు. అలాగే సంధ్యా కృష్ణన్ గారు హాంటెడ్ హౌస్కి సంబంధించి ఏదో కామెంట్ పెట్టారు. నిజమేనండి మీరు చెప్పింది. అప్పుడు 2002లో ఈ కుందన్బాగ్లో సెంట్ ఫ్రాన్సిస్ అనే కాలేజ్ ఉండేది. ఆ కాలేజీకి సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా ఎన్నెన్నో కథలు అవి చెప్తూ ఉండేవారు. నేను కూడా అప్పుడు ఆ టైంలో అక్కడ బాగా తిరుగుతుండేవాడిని. నేను నా ఫ్రెండ్స్ వాళ్ళందరము. అప్పట్లో ఈ సంఘటన చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది. Anyway, thanks for your comment. Sangeetha, hi Sangeetha గారు. అలాగే డి మహాలక్ష్మి రెడ్డి, హాయ్ మహాలక్ష్మి గారు. టి భవానీ, సత్యనారాయణ మొండ్రు, హాయ్ సత్యనారాయణ గారు. రవిశంకర్ గారు, మీ కామెంట్స్ అవి చూస్తున్నాను, అలాగే పెడుతూ ఉండండి. ఇంకా చాలామంది ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో వాళ్ళందరి పేర్లు చెప్తాను. ఇప్పటిదాకైతే వీళ్ళ పేర్లు చదివాను. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.